2025 కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1న ప్రారంభం అవుతుంది. ప్రముఖ జ్యోతిష్కురాలు బాబా వంగా జోస్యం ప్రకారం 2025 ఆర్థిక సంవత్సరంలో 5 రాసుల వారు ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశం ఉంది. వంగా బాబా అత్యంత ప్రసిద్ధి చెందిన వ్యక్తి. ఆమె మాటలు నేటికీ అనేక సందర్భాల్లో నిజమవుతూనే ఉన్నాయి. ఆమెను బల్గేరియా నోస్ట్రడామస్ అని కూడా పిలుస్తారు. బాల్యంలో ఒకరోజు ఆమె తుఫాన్లో తప్పిపోయిందని చెబుతారు. 2 రోజుల తర్వాత కుటుంబం ఆమెను కనుగొంది. ఆమె కంటి చూపును కోల్పోయింది. అప్పటి నుంచి భవిష్యత్తు గురించి ముందే ఊహించి చెప్పడం ప్రారంభించింది. 2025 ఆర్థిక సంవత్సరంలో ఈ 5 రాసుల వారు ధనవంతులు అవుతారని బాబా వంగా జోస్యం చెప్పారు. ఏప్రిల్లో కొత్త ఆర్థిక సంవత్సరం గురించి ఒకసారి పరిశీలిద్దాం. మేషరాశి. వంగా బాబా వారి అంచనాల ప్రకారం మేషరాశి అత్యంత మహోన్నతమైన రాశి. ఈ అంచనా నిజమైతే మేషరాశి వారికి 2025 అదృష్టం తిరిగి వస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన ఏ పనినైనా చేసే అవకాశం ఉంది. సంవత్సరం పొడవునా లక్ష్మీదేవి వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి. 2025లో వృషభ రాశి వారు ఆర్థికంగా కూడా ప్రయోజనం పొందుతారు. ఆస్తుల పరిమాణం అకస్మాత్తుగా పెరుగుతుంది. వ్యాపారస్తులు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మీకు కొత్త ఉద్యోగ అవకాశం లభిస్తుంది. మిథునం. ఈ రాశి వారికి 2025 చాలా శుభదాయకం. మీరు సరైన మార్గాన్ని అనుసరిస్తే ధనవర్షం పడుతుంది. మిథున రాశి జాతకులు శ్రమ ఫలాలను అందుకుంటారు. ఏ పనిలోనైనా విజయం అనివార్యం. కొత్త ఆదాయ మార్గాలు తెరిచే అవకాశం ఉంది. సింహం. సింహరాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎన్నో కొత్త అవకాశాలు కూడా తలుపు తడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి. 2025 సంవత్సరంలో కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశివారు వృత్తి జీవితంలో విజయం సాధిస్తారు. కార్యాలయంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సహోద్యోగులతో సఖ్యత నెలకొంటుంది. వ్యాపారంలో పురోగతికి అనేక అవకాశాలు లభిస్తాయి. Thank you for watching.